భారత్ సురక్ష సమితి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. आवाज दो, आवाज दो, आवाज दो. వందే, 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 వందే. ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్, ఇంకిలాబ్, ఇంకిలాబ్.
జై జై మాతా, జై జై మాతా,
माता की जय, भारत माता की जय। जय श्रीराम, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ సురక్ష.
స్వాతంత్ర్యం కోసం అనేక మంది బలిదానమయ్యారు. అందులో చంద్రశేఖర్ ఆజాద్ ఒకరు. చంద్రశేఖర్ ఆజాద్ ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, ఈ దేశంలో బానిసత్వం నుంచి భరతమాత సంకెళ్లను త్రంచడం కోసం అనేక మంది త్యాగాలు చేసినట్టుగానే చంద్రశేఖర్ ఆజాద్ కూడా ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేసి బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయాడు. తుపాకీ గుండ్లకు కూడా భయపడకుండా ఈ యొక్క స్వాతంత్రోద్యమాన్ని నడిపిన ఒక విప్లవకారుడు ఆజాద్ చంద్రశేఖర్. ఈరోజు ఆయన జన్మదినోత్సవం కావటం, మనమందరం మిఠాయిలు పంచుకోవటం నిజంగా సంతోషకరమైన విషయం. ఈ దేశం కోసం బలిదానమైన వారిని స్మరించుకోవటం అంటే మన భరతమాత యొక్క మోములో చిరునవ్వును చూడటం కోసమే మనం ఈరోజు భరతమాత యొక్క వైభవం కోసం, ఈ దేశం యొక్క ప్రగతి పథం కోసం మనందరం కృషి చేయాలి. ఈ యొక్క చంద్రశేఖర్ ఆజాద్ యొక్క త్యాగాన్ని మనం ఈ సందర్భంగా స్మరించుకుంటున్నాం. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పైన ఏదైతే ప్రభుత్వోద్యోగులు పాల్గొనకుండా గతంలో చేసిన చట్టాలు ఈరోజు తొలగిపోయి ప్రభుత్వోద్యోగులు కూడా ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక మంచి సంస్థలో చేరి పనిచేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదని ఈ యొక్క సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రకటించడం ఆశించదగినటువంటి విషయం. ఆర్ఎస్ఎస్ ఈ దేశం కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశంలో పౌరులందరికీ ఒక మంచి క్రమశిక్షణ కోసం పనిచేస్తుంది. అట్లాంటి మహత్తరమైనటువంటి ఈ యొక్క భరతమాత సేవలో పనిచేస్తున్న రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ప్రభుత్వోద్యోగులు పాల్గొని వారి యొక్క ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇక సరే, ఆర్ఎస్ఎస్ను మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మన డైనమిక్ లీడర్ ప్రధానమంత్రి గారు మోడీ గారు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ 58 సంవత్సరాల క్రితం ఆర్ఎస్ఎస్ అనే సంస్థలో ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకూడదని వాళ్ళ యొక్క నియంత్రితంగా ఆదేశాలు జారీ చేసి మరి 58 ఏళ్ళుగా నిషేధం విధించినటువంటి దాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని 58 ఏళ్ళ నిషేధాన్ని ఎత్తివేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరి స్వాతంత్రం, స్వేచ్ఛ కల్పించినారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఏర్పాటు చేసిన ప్రతి కార్యక్రమంలో చురుకుగా వాళ్ళు పాల్గొనే అవకాశం కల్పించినందుకు భారతదేశంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులతో పాటు యువత, మహిళ ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత్ సురక్ష సమితి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కొనియాడుతూ మేము హర్షధ్వానాల మధ్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.